కరీంనగర్ పట్టణంలోని గాంధీ రోడ్డు కాలనీలో కార్తీక దీపోత్సవం కార్యక్రమంలో భాగంగా వీచేస్తున్న ముఖ్య అతిథి బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మచే కార్తీక దీపోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో వీచేసి భక్తులు కార్తీక దీపోత్సవంలో పాల్గొని ఘనంగా విజయవంతం చేయడం జరిగింది.
కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహధారమా, వెండి కొండపై నివాసమున్న భోలామలనా, శ్రీశైల మల్లన్న. కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహధారమా, కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహధారమా, కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా. కొండపై నివాసముండే భోలా మల్లన్న, కొండపై నివాసముండే భోలా మల్లన్న, భోలా మల్లన్న, శైల మల్లన్న, మల్లన్న, కోరలి మల్లన్న, కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహధారమా, కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహధారమా.
ధన్యవాదాలు చెప్తున్నాం. అదే మాదిరిగా మాదొక చిన్న విన్నపం, ఫోను మాట్లాడుతుంటే హలో అనుకుంటా మహాదేవ కానీ జై శ్రీరామ్ కానీ అనండి. ఒక్కసారి జై శ్రీరామ్ అంటే ఎంతో పుణ్యం వస్తుంది. మహాదేవ అనండి, జై శ్రీరామ్ అనండి. హలో అనడం బంద్ చేయండి దయచేసి. జై శ్రీరామ్.